ముఖ్య అతిథిగా వచ్చేసిన మా ఐజీ గారు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి ఐపీఎస్ గారు, తర్వాత ముఖ్య అతిథిగా వచ్చేసిన మన district principal sessions judge madam గారు, ఎంపీ గారు రఘునందనరావు గారు, తర్వాత మన కలెక్టర్ గారు రాహుల్ రాజ్ గారు, తర్వాత మన లోకల్ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు రోహిత్ గారు, తర్వాత మా ఎస్ఎస్పీ గారు, తర్వాత మెదక్ ఈ మెదక్ జిల్లా పోలీస్ ఇంత ఘనంగా నాకు వీడ్కోలు సభ ఏర్పాటు చేసినందుకు మా ఎస్ఎస్పీ గారిని, మా డిఎస్పీస్, మా సిఐస్, మా ఎస్ఐస్ సిబ్బంది, కానిస్టేబుల్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా గ్రేట్ వాళ్ళు ఈరోజు అరేంజ్ చేశారు. తర్వాత మా విలేజ్ నుంచి కూడా నేను రిటైర్మెంట్ అయ్యి తెలిసి దాదాపు ఒక వంద మంది వచ్చారు ఇక్కడికి. వారికి కూడా నేను ఎంతో దూరం ఉన్నా కూడా వచ్చినందుకు మా రిలేటివ్స్ అందరికి కూడా నేను వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక స్పీచ్ నా గురించి ఎక్కువ చెప్పుకోవడం అనేది చాలా కరెక్ట్ కాదండి. ఆల్రెడీ మీరు అందరూ చూశారు, ఇందాక ఒక వీడియో చేశాను మొత్తం సేమ్ ఎంత చెప్పినా మళ్ళీ దాన్నే చెప్పాల్సి వస్తుంది. అయినా కూడా ఇక పదవి విరమణ సభ కాబట్టి ఎంతో కొంత చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి మాత్రం నేను అంటే నేను నైన్టీ వన్లో ఎస్ఐ సెలెక్ట్ అయిన తర్వాత, ఎందుకంటే మేము విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాము, మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ, చాలా చిన్న అంటే చిన్న విలేజ్ నుంచి వచ్చాము. నేను విలేజ్ వాతావరణం నాకు బాగా తెలుసు, ప్రతి ప్రజల యొక్క ప్రతి ప్రాబ్లమ్స్ కూడా నాకు తెలుసు కాబట్టి చిన్నప్పటి నుంచి చూశాను కాబట్టి నేను ఎస్ఐ అయిన తర్వాత ఖమ్మం జిల్లా నుంచి ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్లో నేను బెస్ట్ షూటర్గా ఎన్నికైనాను. తర్వాత నన్ను ఆదిలాబాద్ జిల్లా వేశారు. మా మా ఏరియా చాలా పీస్ఫుల్ ఏరియా, కానీ ఆదిలాబాద్ ఒకేసారి మాకు అసలు టోటల్గా డిఫరెంట్. నేను చిన్నప్పటి నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెరిగిన వాతావరణం వేరు, నేను ఆదిలాబాద్ జిల్లా పోయిన వాతావరణం వేరు. కోటపాటమే నన్ను ఉట్నూరులో ప్రొబేషన్ చేసినారు. అయినా కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు, ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి విలేజ్లో పెరిగాము కాబట్టి ప్రతి సమస్య తెలుసు కాబట్టి అడుగులైనా కూడా భయపడకుండా ఎంత ఆ రోజు ప్రవేశంలోనే మాకు రైట్స్ ఆర్గనైజ్ చేసి ఎవ్రీడే మేము దుడ్డు ఆపరేషన్ పోయేవాళ్ళం. అట్లా ఆదిలాబాద్ జిల్లాలో నా ప్రస్థానం స్టార్ట్ అయింది. చాలా గొప్పగా అక్కడ పనిచేసిన తర్వాత విత్ ఇన్ స్పాన్ ఆఫ్ చిన్న పీరియడ్లో నేను నాకు కడెంలో ముఖ్యమంత్రి శౌర్య పథకం, తర్వాత బెల్లంపల్లి తర్వాత ఒకటే నాకు ప్రమోషన్ రావడము. ఎందుకంటే నేను అప్పుడు బెల్లంపల్లి మన కడెం ఎస్ఐ ఉన్నప్పుడు ఇప్పుడున్న డీసీ గారు మాకు ఫస్ట్ ఏఎస్పీ గారు ఉండే, ఆ సార్ రెగ్యులర్గా కడెం విజిట్ చేసేవారు. సార్ కూడా ఫస్ట్ పోస్టింగ్ నాది ఫస్ట్ పోస్టింగే. మా ఇద్దరి ద్వారా సార్ తోడ్పాటుతోటి చాలా గొప్పగా అక్కడ పనిచేసి మంచి రిజల్ట్స్ తీసుకొచ్చినాము. సభలో ఒక పదవీ విరమణ యాజ్ ఐపీఎస్ ఆఫీసర్గా చేస్తున్నంటే ఇదందరూ కూడా ప్రజల యొక్క అందరి యొక్క వాళ్ళ తోడ్పాటుతో జరిగింది. డిపార్ట్మెంట్ తోడ్పాటు, మా ఆఫీసర్ తోడ్పాటుతోటే నేను ఈరోజు పీస్ఫుల్గా రిటైర్ అవుతున్నాను. కానీ ఒకటి మాత్రం సార్ నేను చెప్పగలను, ఈ థర్టీ ఫోర్ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఎస్ఐ నుంచి ఇప్పుడు దాకా నువ్వు ఎందుకు ఇట్లా చేసావు?